మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ద్వాపరయుగం నాటి పద్దెనిమిది టన్నుల భారీ రాతి వినాయకుని విగ్రహం మాయమైంది. అవును, మీరు వింటుంది అక్షరాల సత్యమే. ద్వాపరయుగం నాటి పద్దెనిమిది టన్నుల భారీ వినాయకుని విగ్రహాన్ని దుండగులు పగలగొట్టారు. అవును, మనం ఈ ద్వాపరయుగం నాటి పద్దెనిమిది టన్నుల భారీ రాతి విగ్రహం గురించి వీడియో కూడా చేశాం. చాలామంది ఆ వీడియోను కూడా చూశారు. చూడని వారు ఆ విగ్రహం ఆలయ చరిత్ర గురించి ఈ వీడియోలో వివరిస్తాం. ఈ మధ్య ఎంతో పేరున్న ద్వాపరయుగం నాటి పద్దెనిమిది టన్నుల వినాయకుని విగ్రహం కనుమరుగైంది. ఈ విగ్రహం పొట్టలో నిధులు, బంగారం ఉందని ఎప్పటి నుండో ప్రచారం ఉంది. అలాంటి దేవాలయానికి ప్రొటెక్షన్ లేకపోవటం వల్ల అదును చూసుకొని ఆ విగ్రహం పొట్టను పగలగొట్టారు. కానీ ఆ విగ్రహంలో ఏమీ దొరకలేదు. కానీ ఏళ్లనాటి చరిత్ర ఉన్న వినాయకుని విగ్రహాన్ని దుండగులు పాడు చేశారు. ఇలాంటి అరుదైన ఆలయాలకు రక్షణ కల్పించాలి. ద్వాపరయుగం నాటి రాతి విగ్రహం పగలగొట్టడంతో ఆ విగ్రహం స్థానంలో మళ్ళీ అంతటి రాతి విగ్రహాన్ని అక్కడ ఆ సమీప గ్రామ ప్రజలు చందాలు వేసుకొని విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ద్వాపరయుగం నాటి నుండి ఈ విగ్రహం పూజలందుకుంటున్నట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ప్రస్తుతం పగలగొట్టిన ఆ వినాయకుని విగ్రహాన్ని అక్కడ సమీపంలోని మ్యూజియంలో పెట్టారు. ఇక ఆ స్థానంలో మళ్ళీ కొత్త విగ్రహాన్ని పునః ప్రతిష్ఠ చేశారు. మీరు ఆ విగ్రహం స్థానంలో కొత్తగా ప్రతిష్ఠించిన విగ్రహం వీడియోలో చూడవచ్చు. మనం ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర పాత విగ్రహం ఉన్నప్పుడు వీడియోను చేశాము. ఆ ఆలయ చరిత్రను ఈ నవరాత్రులలో తెలుసుకోవటం మహాపుణ్యంగా భావించి మళ్ళీ వివరించటం జరిగింది. మన భారతదేశంలో ఉన్న పురాతన ఆలయాలు ఎప్పటి వాళ్ళను ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. అత్యంత భారీ విగ్రహాలతో ఎత్తైన కొండలపై ఎలా సాధ్యపడ్డాయి అని అవాక్కయ్యేలా చేసిన మన భారతీయ చరిత్రను చాటి చెప్పేలా ఇలాంటివి ఉండటం గర్వంగా కూడా ఉంది. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత మహిమ కలిగిన వినాయక స్వామి భారీ విగ్రహం హౌస్ గణేష్లో కొలువై ఉంది. ఈ వినాయక విగ్రహం దాదాపు పద్దెనిమిది టన్నుల బరువు ఉంటుంది. ఇక్కడ వినాయకుడు కొండపై ఏనాడు వెలిసినాడో ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ కథనాల ప్రకారం ద్వాపరయుగం కాలం నుండే ఇక్కడ ఈ విగ్రహం పూజలందుకునేదని విశ్వసిస్తున్నారు. ద్వాపరయుగం నాలుగు యుగాలలో మూడవది. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి కాలంలోనే ఈ విగ్రహం పూజలందుకున్నట్లు చరిత్ర చెప్తుంది. అంతటి చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దర్శిస్తే సకల పాపాలు పోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ విఘ్నేశ్వరుని పేరు మీదే ఆ ఊరికి హౌస్ గణేష్ అనే పేరు వచ్చింది.
ఇది హౌస్ గణేష్ గ్రామం, గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం, కొండవీడు ఘాట్ రోడ్ మరియు పుట్టకోటకు సమీపంలో కొలువైన అత్యంత భారీ రాతి వినాయక విగ్రహం. స్వామివారు కొలువై ఉండే ఈ కొండగట్టును దద్దనం తిప్ప అని కూడా ఇక్కడ సాధారణ వాడుక భాషలో పిలుస్తుంటారు. ఇక్కడ విగ్రహం తూర్పు వైపుగా ముఖం ఉంటుంది. ఈ విగ్రహం శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఈ విగ్రహానికి రాతి స్తంభాలతో అత్యంత శిల్పాలతో మండపం కట్టి ఉంది. ఈ వినాయక విగ్రహం దాదాపు పద్దెనిమిది టన్నుల బరువు మరియు ఏడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ అత్యంత భారీ రాతి శిల్పం వినాయకుడే ఇక్కడ వెలసినాడా అన్నట్లు అందరిచే పూజలు అందుకుంటుంది. ఈ వినాయక విగ్రహానికి సంబంధించి కొన్ని వాస్తవ సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఒకసారి ఇక్కడకు మేకలు కాచుకునే అతను ఈ కొండపైకి మేకలు తోలి ఇక్కడ కూర్చొని సేద తీరే సమయంలో అదే సమయంలో ఇక్కడకు ఒక ఆవిడ స్వామివారిని దర్శనం చేసుకోవటానికి రావటం జరిగింది. అక్కడే అతను ఉండటంతో అతన్ని ఆమె నీ పేరేమిటి అని అడుగుతుంది. దానికి అతను నా పేరు నాగరాజు అని సమాధానం చెప్పాడు. వెంటనే ఆమె గుడిలోకి వెళ్తుంది. ఆమె ఎప్పుడు బయటకు వస్తుంది, కొబ్బరి ముక్కలు పెడుతుంది అని ఎదురుచూస్తున్న అతను ఆమె ఎంతసేపటికి రాకపోవటంతో పైకి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఎవరూ ఉండరు. ఆ చుట్టుప్రక్కల వెతికినా ఆమె కనిపించలేదు. పైగా ఆ కొండగట్టు ఎక్కితే ఆ చుట్టుప్రక్కల మొత్తం కనిపిస్తుంది. కానీ ఆమె కనిపించలేదు. ఆమె ముఖంపై ఎస్సాకారంతో గుర్తులు ఉండటం గమనించిన అతను వచ్చింది నాగదేవత అని గ్రహించి ఊరి ప్రజలకు జరిగింది వివరించాడు. అంతటి మహిమ కలిగినది ఈ వినాయక ఆలయం. ఈ భారీ వినాయక విగ్రహానికి దగ్గర్లో అమీనాబాద్లో మూలాంకురేశ్వరి అమ్మవారి గుడి ఉంది. ఆ ఆలయం కూడా ఎత్తైన కొండపై ఉంటుంది. ఈ చుట్టుప్రక్కల చాలా నాగదేవతల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఈ నాగదేవతలంతా మూలాంకురేశ్వరి అమ్మవారి ఆధీనంలో ఉంటాయి. నాగదేవతలు మూలాంకురేశ్వరి అమ్మవారిని దర్శించుకునే ముందు హౌస్ గణేష్లో ఉండే వినాయకుణ్ణి ముందుగా దర్శించి వెళ్తారు. పూర్వం ఈ ఆలయం చుట్టుప్రక్కల ఉండే ఊర్లు అంటే పుట్టకోట, సింగనసానిపేట, కొండవీడు, అమీనాబాద్ వరకు విస్తరించిన ప్రదేశాన్ని పూర్వం కుండిన నగరం అనేవారు. కుండిన నగరానికి వినాయకుడు ఆరాధ్య దైవంగా ఉండేవాడని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా పెద్ద చెరువుకు ఆనుకొని ఉన్న వినాయక ఆలయం ఈ చుట్టుప్రక్కల ఉన్న పంట పొలాల రైతులు వినాయకుణ్ణి ఆరాధించి పంట పొలాల్లో విత్తనాలు నాటటం, మొక్కలు నాటటం, పంట కోయటం చేస్తారు. అంతగా వారి హృదయాల్లో విఘ్నేశ్వరుడు పెనవేసుకొని పోయి ఉన్నాడు. వినాయకుడు వెలసిన ఈ గట్టుపై నుండి చూస్తే ఈ ఊరి చుట్టుప్రక్కల ప్రదేశాలు మొత్తం అంటే కొండవీడు ఘాట్ రోడ్ చుట్టూ ఉన్న కొండలన్నీ కనిపిస్తాయి. ప్రకృతి రమణీయత మధ్య ఆధ్యాత్మిక భావన కలిగే ఎత్తైన ప్రదేశంలో ప్రకృతి అందాల మధ్య వినాయకుడు వెలసినాడు. బహుశా ఈ ప్రదేశం వినాయకుడికి ఇష్టమేమో.
ఇక్కడ ప్రకృతి రమణీయత అందర్నీ కట్టిపడేస్తుంది. అన్ని బాధలు మర్చిపోయేలా చేస్తుంది. ఇక్కడ దద్దనం తిప్పపై వెలసిన వినాయకుడు ఆనాటి రాజుల కాలంలోనే రెడ్డి రాజులు శ్రీకృష్ణదేవరాయల కాలంలో పూజలందుకున్నట్లు చరిత్రకారులు చెప్తారు. కోరిన కోరికలు తీర్చే వినాయకుడిగా భక్తులు ఆరాధిస్తారు. కోరిన మ్రొక్కులు తీరిన భక్తులు స్వామివారికి మ్రొక్కులు తీర్చుకుంటారు. ద్వాపరయుగం నుండి పూజలందుకుంటున్న ఈ విగ్రహాన్ని రెడ్డి రాజుల కాలంలో బాగా వెలుగులోకి వచ్చి పూజలందుకున్నట్లు తెలుస్తోంది. రెడ్డి రాజుల కాలంలో వినాయక విగ్రహాలు చాలా ప్రతిష్ఠించారు. దానికి ఈ స్వామివారిపై ఉన్న భక్తే కారణమని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ విగ్రహ దర్శనమైతే అన్ని కష్టాలు తీరతాయని నమ్మకం. అత్యంత మహిమ కలిగిన వినాయకుడిగా చుట్టుప్రక్కల ప్రజలు ఆరాధిస్తుంటారు. అత్యంత మహిమ కలిగిన కోరిన కోరికలు తీర్చే అత్యంత భారీ రాతి విగ్రహాన్ని ప్రత్యక్షంగా చూడకపోయినా ఇలా చూసినా పుణ్యమే. ఈ ఆలయాన్ని, విగ్రహాన్ని దర్శించాలనుకునేవారు కొండవీడు ఘాట్ రోడ్డుకు వెళ్లే దారిలో అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది.